నచ్చపబోతున్నారు, ఎవరిని బుజ్జగించబోతున్నారు, ఇవన్నీ కూడా ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతున్నటువంటి టైంలో అటు yuvagalam పాదయాత్ర ముగింపు సభకు chandrababu నాయుడు, pawan kalyan హాజరు కాబోతున్నారు. ఈసారి తెలుగుదేశం పార్టీ janasena కలిసి ఎన్నికల్లోకి వెళ్ళబోతున్నారు. సో ఎట్లా ఉండబోతున్నాయి రాజకీయ పరిణామాలు? ఈ ఎమ్మెల్యేల మార్పు దేనికి సంకేతం అనుకోవాలి? నెక్స్ట్ రాజకీయ వ్యూహం అటు తెలుగుదేశం పార్టీ janasena వ్యూహాలు ఎట్లా ఉండబోతున్నాయి? రైట్, బిఫోర్ that ఒకసారి janasena నాయకులు వెంకటేశ్వరరావు గారు.
నమస్కారం శ్రీకాంత్ గారు.
రైట్, ఇందాక చంద్రశేఖర్ గారు ఒక మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక ప్రశ్న కూడా అడిగారు. 10 ఏళ్ళు రాజకీయం చేసి తెలంగాణలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు, ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు, అభ్యర్థులు కూడా లేరు కనీసం. సో ఇట్లా నేపథ్యంలో ఈ ప్రశ్నలకు సమాధానం ఏం చెప్తారు? ఈసారి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పేసి మీరు ఇంకో మాట చెప్తున్నారు, tdp janasena కలిసి.
సార్ శ్రీకాంత్ గారు, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన inews వీక్షకులందరూ కూడా శుభ సాయంకాలం. సంతోషం వైఎస్ఆర్సీపీ ప్రతినిధి గారికి, ఎందుకంటే మేము ఒక చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది, కానీ వాళ్ళు అసలు పోటీనే పెట్టలేనటువంటి పరిస్థితి. గతంలో అక్కడ తెలంగాణలో పార్టీ పెట్టిన తర్వాత తెలంగాణలో వాళ్ళ నాయకుడి పరిస్థితి ఏందో పర్యటనలో కూడా మనం చూసాం. వాళ్ళ అవి కాదు కదా, వాళ్ళ టాపిక్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థుల్ని ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలని మార్చేటువంటి పరిస్థితి మీద ఒక టాపిక్, తర్వాత janasena tdp పొత్తు పైన జరిగేటువంటి పరిస్థితి మీద ఈ టాపిక్. దానికి సంబంధించి నా యొక్క ఈ అంశాలు రెండు అంశాలు. మొదటి అంశం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు మార్చడం. ఇక్కడ చాలా స్పష్టంగా తెలిసేది ఏంటంటే జనరల్ గా ప్రజాస్వామ్య, పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీ ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ఎన్నికల్లో ఏ విధంగా గెలిచి పవర్ క్యాప్చర్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచన సర్వసహజమైనటువంటి విషయం. అందులో మనం ఎవరిని కూడా తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు.
Yes yes
మొట్టమొదటిసారిగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చేటువంటి ప్రక్రియ మొట్టమొదటిసారిగా ఈ దేశంలో మధ్యప్రదేశ్ లో దిగ్విజయ్ సింగ్ గారు second time, first time chief minister అయిన తర్వాత సెకండ్ టైం వారు ఎన్నికల్లో పాల్గొనేటప్పుడు ఈ ప్రక్రియ మొట్టమొదటిగా భారతదేశంలో స్టార్ట్ చేశారు, వారు సక్సెస్ అయ్యారు. ఆ తదుపరి ఈ కార్యక్రమాన్ని అన్ని రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఎంతో కొంత మార్పు 30%, 25%, 15% వారు వెసులుబాటు మార్పు చేసుకున్నారు. ఇక్కడ అది anti incumbency against the sitting MLAs అనేటువంటి ధోరణి మీద. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితికి వచ్చేటప్పుడు ఏంటంటే నిజమేంటో అబద్ధం ఏంటో మనకు తెలియదు, కానీ ఒక మ్యాసివ్ గా ఎమ్మెల్యేలందరినీ కూడా తప్పిస్తున్నారు, వారి యొక్క స్థానాల్ని చలనం చేస్తున్నారు అనేటువంటి వాదన. కానీ ఆ వాదనకి బలం కూర్చేటువంటి పరిస్థితి ఏంటంటే గతంలో ఒక వారం 10 రోజుల నాడు 11 మంది ఎస్సీ బీసీలకు సంబంధించి ఒక వైజాగ్ లో గాజువాక తప్ప మిగతా ఆల్మోస్ట్ ఆల్ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్స్ కానీ ఎస్సీ బీసీలని మార్చినటువంటి పరిస్థితి మనం చూస్తుంటే, ఏదైతే మనం వార్తలు వింటున్నామో మా సోషల్ మాధ్యమాల ద్వారా, అంటే ప్రింటింగ్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ మాధ్యమాల ద్వారా అయినటువంటి మాటల్లో బట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చేటువంటి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి విషయం చూసాం. ఇక్కడ ఏదైతే దిగ్విజయ్ సింగ్ గారు ఆ రోజునటువంటి చేసినటువంటి ప్రయోగం సక్సెస్ అయినటువంటి ప్రయోగాన్ని ఇక్కడ సక్సెస్ అవుతుంది అని అనుకోవటానికి ఎంత మాత్రం ఆస్కారం లేదు. ఎందుచేతనంటే మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడిగా, అదేవిధంగా ప్రభుత్వాధినేతగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా గడప గడపకి పంపినటువంటి పరిస్థితి మనం చూసాం.
అవును.
వాళ్ళు ప్రతి గడప తొక్కారు. ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి కానీ, సోకాళ్ళ అభివృద్ధి కానీ, సోకాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఒక చార్ట్ తీసుకెళ్లి మీ ఇంట్లో ఇంతంత కార్యక్రమం ఇంతంత మేము చేసాము, మీ యొక్క ఆశీర్వాదం మాకు ఇవ్వమని గడప గడప తిప్పినటువంటి పరిస్థితి. అంటే గడప గడపకి తిరిగినటువంటి ఎమ్మెల్యేలు, ప్రజల యొక్క భుజం తట్టినటువంటి ఎమ్మెల్యేలకేమో గ్రాఫ్ బాగలేదంట సర్వేలో. ముఖ్యమంత్రి గారి గ్రాఫ్ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ప్రజల్లోకి రాకుండా ఒకవేళ ఉన్న ప్రజా ప్రభుత్వ కార్యక్రమాల్లోకి వచ్చేటువంటి పరిస్థితుల్లో హెలికాప్టర్ ద్వారా పరదాలు కట్టుకుని చెట్లు కొట్టేసేటువంటి ముఖ్యమంత్రి గారి
అంటే మీ ఉద్దేశం ప్రకారం గ్రాఫ్ ఎమ్మెల్యేలది కాదు, ముఖ్యమంత్రి గ్రాఫ్ పడిపోయింది అని అంటున్నారా?
ఎస్ నేను చెప్పేది అదే. ఏదైతే మీరు ఎమ్మెల్యేలు ఓడిపోతారు, ఎమ్మెల్యేలు నెగ్గలేరని ముఖ్యమంత్రి గారు వారిని మారుస్తున్నారో, ప్రజలు ఏమనుకున్నారంటే మేము ముఖ్యమంత్రి గారిని ఈ ప్రభుత్వాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాం, మారుస్తాకి సిద్ధంగా ఉన్నారు ప్రజలు అనుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించాల్సిన పరిస్థితి ఉంటుంది.
Done. Yeah,
రెండేంటంటే ఏదైతే ప్రజలు అనుకుంటున్నారో ఈ ప్రభుత్వాన్ని మార్చాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో, మారుస్తామని ఒక దృఢ సంకల్పన ప్రజలకు ఏదైతే ఉందో ఆ దృఢ సంకల్పాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వాధినేతగా, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవ అధ్యక్షులుగా వారు ఈ రోజున ఎమ్మెల్యేలందరినీ కూడా మార్చి స్థానభ్రంశం చెందితే ఒక చోట చెల్లని కాసు ఇంకో చోట చెల్లుతుందా? మనం ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు వేమూరులో
right.